అబ్కీ బార్ చార్ సౌ, నేనే దేవుణ్ణి, దైవాంశ సంభూతుణ్ణి, నన్ను దేవుడే భూమి మీదకి పంపించాడంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన ప్రసారాలు, ప్రసంగాలు ఏవి ఎక్కడ వర్కౌట్ కాలేదు. చార్ సౌ కాదు కదా, bjp సొంతంగా మ్యాజిక్ ఫిగర్కు దగ్గరగా చేరుకోలేదు. మరి ఈ పరిణామాలను ఎలా చూస్తాం? bjp టెన్షన్ టెన్షన్లో ఉంది. అనుకున్న రీతిలో ఫలితాలు రాలేదు. దానికి తోడు congress పార్టీ బాగా దూసుకుపోయింది, గట్టి పోటీ ఇచ్చింది. bjp ముందంజలో ఉన్న అనుకున్న ఫలితాలు మాత్రం రాలేదు. ఇలాంటి పరిస్థితిలో bjp ఇప్పుడు చాలా టెన్షన్లో పడింది. అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో పడింది. మిత్రులు ఎంతమంది తన వెంట ఉంటారు? మిత్రులు ఎవరైనా పారిపోతారా? India కూటమిలోకి వెళ్ళిపోతారా? ఇప్పుడు కమలనాథులను వెంటాడుతున్న వేటాడుతున్న ప్రశ్న ఇది. ఎస్, ఖచ్చితంగా bjpలో టెన్షన్ ఉంది. మరి ఏం చేయబోతున్నారు? ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటే ఎవరు మిత్రులు బయటికి పోరాదు, మిత్రులంతా bjpతో ఉండాలి. అంటే NDA కలిసికట్టుగా ఉండాలి, ఎవరు కూడా బయటికి వెళ్ళొద్దు. bjp బాగా బలంగా ఉన్న టైంలో గత ఫలితాలను పోల్చుకుంటే అప్పుడు NDA బలంగానే ఉంది, చాలామంది bjpతో కలిసి ఉన్నారు. కానీ ఇప్పుడు దేశంలో విడుదలైన ఎన్నికల ఫలితాలు bjp బలహీనపడిందనే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. bjp అనేక చోట్ల, ముఖ్యంగా ఉత్తరప్రదేశ్ వంటి ప్రాంతాల్లో bjp దాదాపు పరాభవానికి గురైంది. అక్కడే రామ మందిరం ఉంది, అక్కడే యోగి ఆదిత్యనాథ్ ఉన్నాడు, మోర్ మోదీ కూడా అక్కడే పోటీ చేశారు. ఇంతమంది ఇన్ని ప్రత్యేకతలు ఉన్నా కానీ అక్కడ bjp బాగా దెబ్బతిన్నది. akhilesh yadav party, Samajwadi party party బాగా బలం పొందింది. congress కూడా బాగా ఇంప్రూవ్ అయింది. ఇలాంటి పరిస్థితుల్లో bjp బలహీనపడిందనే సంకేతాలు ఖచ్చితంగా దేశవ్యాప్తంగా మొదలయ్యాయి. మరి NDA మిత్రులు ఏం చేయబోతున్నారు? NDA మిత్రులు తోక జాడిస్తారా? ఎవరైనా bjpని వదిలేసి వెళ్ళిపోతారా? ఇప్పుడు bjp ఈ విషయంలో అంతర్మథనానికి గురవుతుంది. ఎవరైనా ఒకటి రెండు పార్టీలు తోక జాడించిన bjp ప్రమాదంలో పడినట్టే. ఈ పరిస్థితిని నివారించేందుకు bjp అగ్రనేతలు రంగంలోకి దిగారు. అత్యవసరంగా NDA సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఢిల్లీలో NDA సమావేశానికి ఏర్పాట్లు చకచక జరుగుతున్నాయి. NDA గ్రూప్లోని అన్ని పార్టీలకు ఆహ్వానాలు కూడా అందుతున్నాయి. ముఖ్యంగా bjp నితీష్ కుమార్పై పెద్ద ఎత్తున అనుమానాలు పెట్టుకుంటోంది. ఎప్పుడు మూడు మారితే అప్పుడు గ్రూపులు మార్చే నితీష్ కుమార్, అక్కడి బీహార్లో కీలక నేత నితీష్ కుమార్ ఈసారి మంచి ఫలితాలే సాధించారు. కానీ ఆయన bjpతో ఉంటారా అంటే ఇప్పుడు డౌటే. సోనియా గాంధీ గనక ఆహ్వానిస్తే ఆయన మళ్ళీ India లోకి చేరిపోయే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. అయితే modi Nitish కుమార్తో టచ్లోకి వెళ్ళినట్టు వార్తలు వస్తున్నాయి. ఆయన పార్టీ లైన్ దాటకుండా, India లైన్ దాటకుండా India లో ఉండేలా చూసేందుకు modi విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని తెలుస్తుంది. అంటే నితీష్ కుమార్ పై bjp అస్సలు నమ్మకం పెట్టుకోలేదు. ఆయన ఎప్పుడు ఎలాంటి డిసిషన్ తీసుకుంటారో. ఇప్పటికీ చాలాసార్లు ఆయన nda నుంచి India లోకి, India నుంచి India లోకి, ఇదంతా జనాలకు తెలిసిందే, దేశ ప్రజలకు అందరికీ బాగా తెలిసిందే. మరి ఇప్పుడు bjp బాగా బలహీనపడింది. bjp అనేక చోట్ల చావు దెబ్బతిన్నది. ఈ పరిస్థితిలో నితీష్ కుమార్ ఏం చేయబోతున్నారు అన్నది కూడా ఇప్పుడు bjpని బాగా కలవరపరుస్తోంది. ఈ పరిస్థితిలో nda అంటే bjp ఒక కీలకమైన నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదే chandrababu నాయుడు. ఆంధ్రాలో మంచి ఫలితాలు సాధించిన chandrababu ఇప్పుడు bjpకి అవసరం, చాలా అవసరం. ఒకప్పుడు chandrababu తన గెలుపుకు bjp అవసరమని అనుకున్నారో లేదో కానీ ఇప్పుడు bjpకి chandrababu చాలా కీలకమైన వ్యక్తి. NDAలో ఇప్పుడు ఆయన చాలా ఇంపార్టెంట్గా మారిపోయారు. ఇదే కారణంగా chandrababuకు ఢిల్లీ నుంచి కబురందింది. ప్రత్యేక సమావేశానికి వెంటనే రావాల్సిందిగా bjp నేతలు chandrababuను కోరారు. అసలు ఇక్కడ మర్మమేంటి? chandrababuను ఎలా ఆపుతారు? chandrababu వెళ్ళిపోతానని చెప్పలేదు, chandrababu వెళ్తున్నట్టు కూడా ఎక్కడ పుకార్లు కానీ వార్తలు కానీ రాలేదు. కానీ bjpకి డౌట్ ఉంది. chandrababuను నిలువరించాలంటే ఏం చేయాలనే విషయంలో bjp ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నట్లు ప్రసార ప్రచారం జరుగుతోంది. అదే nda కన్వీనర్గా chandrababu. ఎస్, ఢిల్లీలో nda కన్వీనర్గా chandrababu నియమించాలని bjp పెద్దలు డిసైడ్ చేశారట. ఇందులో భాగంగానే NDAలో chandrababuకు tdpకి మంచి మంచి స్థానం ఇస్తారు, మంచి మంత్రి పదవులు ఇస్తారు. nda మొత్తం chandrababu చేతుల్లో పెడతారు. కన్వీనర్గా ఆయన దేశ రాజకీయాలను, ముఖ్యంగా nda రాజకీయాలను శాసించవచ్చు. ఇది bjp మతలబు, bjp పన్నాగం. ఎలాగైనా chandrababuను ఆపాలంటే, ఒకవేళ ఆయనకు అలాంటి ఆలోచన ఉంటే ఆ ఆలోచనను నివారించాలంటే ఖచ్చితంగా chandrababuకు కీలకమైన nda కన్వీనర్ పదవి ఇవ్వాలని bjp భావిస్తుంది. అంటే దేశంలో bjp బాగా బలహీనపడింది, మిత్రులపైనే పూర్తిగా ఆధారపడింది. ప్రభుత్వం ఏర్పాటు చేయాలన్నా, ప్రభుత్వం నిలకడగా కొనసాగించాలన్నా ఖచ్చితంగా chandrababu సహకారం ఇప్పుడు bjpకి చాలా అవసరం.